చోరుల భయం అనేది ఎక్కువగా బంగారు పెరుగుతుంది అటువైపు ఆల్రెడీ చెప్పడం జరిగింది.
బంగారు రేటు పెరిగిపోయింది కదా, అందుకని.
అటువైపు ఎట్లా ఉంటుందంటే బంగారు షాపులు ఇక్కడ మాత్రం తెరిచి పెట్టుకోరంట. లోపలి కస్టమర్ వస్తేనే తాళం వేసుకుంటారంట. వాడు బిల్ పే చేసిన తర్వాత తాళం ఓపెన్ చేసి బయటికి పంపిస్తారంట. అటువంటి పరిస్థితులు ఉన్నాయంట అటువైపు ఉత్తరప్రదేశ్ అటువైపు. ఎందుకంటే బంగారు రేట్ అనేది అంత పెరగడం వలన అక్కడ చోరం అంటే దొంగతనాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అటువైపు దొంగతనాలు అనేది ఎక్కువగా జరుగుతున్నాయంట అంట. ఇంకా ఈ విధంగా ఉంది. మరియు ప్రజలకు రాజులకు శస్త్రముల చేత, చోరుల చేత, అగ్ని చేత భయం ఎక్కువగా ఉండును. మంత్రి చంద్రుడు, ఈయన ఫలం ఎట్లా ఉందయ్యా ఫలితము అంటే చంద్రుడు మంత్రి అగుట చేత భూమి అంతయు సమృష్టికరముగా అన్ని రకముల సస్యముల చేత నిండి ఉండును. మంచి పంటలు వస్తాయంట. ఎందుకంటే చంద్రుడు అనేది సస్యములకు అధిపతి కాబట్టి ఆ విధంగా ఈ సంవత్సరం అనేది పంటలు అనేది సస్యములు అనేది విత్తనాలు అనేది బాగా వస్తాయి. ప్రజలందరూ కూడా క్షేమ ఆరోగ్యములు కలిగి ఉందురు. సేనాధిపతి శని ఈసారి ఈయన ఎట్లా ఉన్నాడు అంటే శని సేనాధిపతి అగుట చేత పాలకులు సైన్యరహితుల గుదురు. ప్రజలు అధర్మమైన పనులపైన ఆసక్తి గలవారు అగుదురు. నల్లని ధాన్యములకు ఫలితము వచ్చును. తర్వాత సస్యాధిపతి బుధుడు. బుధుడు సస్యాధిపతి అగుట చేత మధ్యమమైన వృష్టి, స్వల్ప సస్యములు కలిగి ప్రజలు భయమును కలిగి ఉందురు. ధాన్యాధిపతి కుజుడు. కుజుడు ధాన్యాధిపతి అగుట చేత పొట్టు ధాన్యములు, ముళ్ళు గల ధాన్యములు, ఎర్రని ధాన్యములు అంటే కందులు, ఇటువంటి వాటికి ఎక్కువగా బాగా మంచి పంటలు రావడం అనేది జరుగుతుందన్నమాట. బాగా ఫలించడం. ఎర్రని నేల ఎందు కూడా మంచి పంటలు వస్తాయి ఈసారి. ఎందుకంటే సస్య ధాన్యాధిపతి కుజుడు కావడం వలన ఆయన స్వరూపం ఆయన రక్తవర్ణం కాబట్టి ఆ ఎర్ర వర్ణానికి సంబంధించినటువంటి పంటలు ఆ ఎర్ర వర్ణమైనటువంటి భూముల ఎందు పంటలు బాగా పండడం జరుగుతుంది. అర్ఘ్యాధిపతి రవి. రవి అర్ఘ్యాధిపతి అగుట చేత గిట్టుబాటు ధరలు లేక సామాన్య వర్షముల చేత ప్రజలు ఆకలి భయమును పొందుదురు. రాజులకు పరస్పరము యుద్ధకరముగా ఉండును. అంటే రాజులు పాలకుల మధ్యన వైరం అనేది ఉంటుంది. పాలకులకు ప్రజలకు మధ్యన ఎటువంటి వైరం ఉండదు, కానీ మంచి సఖ్యమే ఉంటుంది. కానీ పాలకులకు మధ్యన మాత్రము వైరం అనేది ఉంటుంది. ఒకరంటే ఒకరు సరిపోకుండా ఉండడం అనేది జరుగుతుంది. ఇక మేఘాధిపతి రవి. రవి మేఘాధిపతి కూడా చేత ఎర్రని పంటలు బాగా పండుచుండును. ఎందుకంటే ఈయనది కూడా రక్తవర్ణమే కాబట్టి, అంటే ఎరుపు వర్ణం ఈయనది కూడా. ఖండవృష్టిగా వర్షములుండి పంటలు సామాన్యముగా ఉండును. రసాధిపతి శుక్రుడు. శుక్రుడు రసాధిపతి ఒకటి చేత నువ్వులు, నూనెలు, బెల్లము, ఉప్పు, పెరుగు, పంచదార మున్నగినవి ప్రజలకు అందుబాటులో ఉండును. తర్వాత నీరసాధిపతి బుధుడు, కుజుడు. బుధుడు నీరసాధిపతి ఒకటి చేత వివిధ రకములైన ధాన్యములు, రత్నములు, మాణిక్యములు, మణిమాణిక్యములు సమృద్ధికరముగా లభించును. ఈసారి ఉపనాయకులు ఎవరు ఏమిటంటే పురోహితుడు బుధుడు, పరీక్షకు బుధుడు, గణకము శుక్రుడు, గ్రామపాలకుడిగా రవి, దైవజ్ఞుడిగా రవి, రాష్ట్రాధిపతిగా రవి, సర్వదేశోద్యోగతి పతిగా చంద్రుడు, అశ్వాధిపతిగా చంద్రుడు, గజాధిపతిగా బుధుడు, పశునామాధిపతిగా రవి, మేఘాధిపతిగా బుధుడు, నరాధిపతిగా శని, గ్రామాధిపతిగా బుధుడు, వస్త్రాధిపతిగా శుక్రుడు, రత్నాధిపతిగా రవి, వృక్షాధిపతిగా కుజుడు, జంగమాధిపతిగా శని, సర్పాధిపతిగా శుక్రుడు, మృగాధిపతి శుభాధిపతి శ్రీనామాధిపతిగా రవి ఉన్నాడనమాట. ఇక మకర సంక్రాంతి పురుషుని యొక్క లక్షణం ఏమిటంటే ఈసారి పుష్యమి నక్షత్ర పుష్యమి బహుళ ఏకాదశి బుధవారం రోజున ఆరుద్ర నక్షత్రం రోజున గండయోగ బాలువకరణ మందు ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదము మకరము రవిలో పగలు 3 గంటల 7 నిమిషాలకు ప్రవేశము. ఈయన యొక్క నామధేయం ఏమిటంటే మంద. తర్వాత రాజులకు అరిష్టం కలుగునమాట. కుంకుమోదక స్నానము స్త్రీలకు అరిష్టము, చనకాక్షత ధారణము, శనగ పంటలు ఎక్కువగా తక్కువగా ఉంటాయి. రక్త వస్త్రం ధరించి ఉంటాడు. యుద్ధకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. చందన గంధము, ఆరోగ్యము, జాజీ పుష్పము, కీర్తి వృద్ధి, నీల ఆభరణము, క్షేమము, వెండి పాత్ర ఇవన్నీ కూడా లభించి ఉంటాయి. ఈయన పాయసాన్న భోజనం చేస్తుంటాడు. మరియు ఈయన వాహనం వచ్చేసి వ్యాఘ్రము అంటే సింహము. మరియు ఈయన ఆయుధం వచ్చేసి దుండి అనేటువంటి ఆయుధాన్ని ధరించి ఉంటాడు. దీని ఫలితం ఏమిటంటే ఈయన ఫలితము రాజులకు అరిష్టం కలుగుతుంటుంది అనమాట. రక్తఛత్రం కలిగి ఉంటాడు, ఖడ్గధారణ చేసి ఉంటాడు, గదాయుధాన్ని కలిగి ఉంటాడు, యామ్యాది జ్ఞానము కలిగి ఉంటాడు అనమాట.
నూతన సంవత్సర నమస్తే.
ఇందాక చెప్పినట్టుగా పూర్వాభాద్ర నక్షత్రం వారు
మూసే మూసే కిటికీ మూసేయండి.
7/9/2025 సంపూర్ణ చంద్రగ్రహణం ఒకటి ఉంది. భాద్రపద శుక్ల పూర్ణిమ ఆదివారం నాడు పూర్వాభద్ర నక్షత్రం నందు కుంభరాశిలో పింగళవర్ణ రాహుగ్రస్త సవ్య గ్రహణం అనేది ఏర్పడుతుంది. మరలా 3/3/2026 ఒక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఫాల్గుణ మాసము శుద్ధ పూర్ణిమ రోజు మంగళవారం రోజున పూర్వ ఫల్గుని నక్షత్రం అంటే పుబ్బా నక్షత్రం సింహరాశి యందు కించన్యూన సాధికం పాదాధికంగా.